నమస్తే వెల్కమ్ టు టుడే ఇన్ఫర్మేషన్ తెలుగుటీవీ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు నా పేరు డాక్టర్ రాజన్న నలభై రెండు డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున కార్పొరేటర్గా పోటీ చేస్తున్నా గతంలో నాపై సునీల్ రావు గారు అనేక ఆరోపణలు చేసిండ్రు మీరు ఎంత అవినీతి పాల్పడ్డారో ఈ నగర ప్రజలందరికీ తెలుసు అలాగే మనుషులను ఎప్పుడు కూడా రాజకీయంలో రాజకీయంగా తిట్టుకోవాలి కానీ పందులు లేకపోతే దున్నపోతులు అని తిట్టడం అనేది చాలా అసహ్యంగా ఉంటుంది ఒక నీడ ఇచ్చిన దాని మీద కూడా అన్ని కంట్రాక్ట్ చేసిండు వాళ్ళు ఒక నీడ ఇచ్చినటువంటి జలపతిరావు జయపతిరావును ఆయనే కంట్రాక్ట్ చేసిండు దోసుకున్నారు అని ఒక అన ఒక గుడ్డేలుగా వచ్చిందని ఒక పంది వచ్చిందని ఒక దున్నపోత వచ్చిందని రకరకాలుగా మనిషిని పోల్చడము మంచిది కాదు అనకొండ అనేది అవినీతికి సింబల్ కాబట్టి అనకొండ తర అనకొండ రీతిగా అవినీతి పాల్పడడానికి పోల్చిండు అలాగే నేను నా డిపార్ట్మెంట్లో పని చేస్తున్నప్పుడు గొర్రెల స్కామ్ చేసిందని అలాగే సీమ నమ్ముకున్నాడని అని తెలివి తక్కువ మాటలు మాట్లాడిండు చదువుకోమను చదువుకుంటే జిల్లా అధికారులు ఏం చేస్తే ఏమైతే ఉంటుంది నేను కనుక అవినీతి పాల్పడేంత ఎప్పుడో నేను జైలు పోయేవాడిని సునీల్ సునీల్ గారు నేనేమంటానంటే నీకు సరెండర్కు సస్పెన్షన్కు భేదం తెలియదు భేదం నేను ఐదు సంవత్సరాలు మేయర్గా ఎట్లా పనిచేసిన నాకే సీ కనిపిస్తాను సిమెన్ ఎలా తయారు చేస్తారు ఎలా సప్లై చేస్తారో అది మీకు ఎవరికి కూడా తెలియదు ఒక డాక్టర్లకే తెలుస్తుంది నువ్వు ఒక్కసారి వచ్చి దాన్ని చూసేది ఉంటే అరే ఇంత పవిత్రంగా ఇంత ఇంత ప్రాసెస్ ఉండే దీన్ని ప్రిజర్వ్ చేసి ఎక్క ఎక్కడ పంపుతారో ఇవి అమ్మర్ రాజు అనేది ఉంటుంది అది ఎన్డీటిపి అంటే ఢిల్లీ వల్ల కంట్రోల్తో నడుస్తుంటుంది ఇంత అజ్ఞానంగా మాట్లాడకు నువ్వు గతంలో కాంగ్రెస్లో పనిచేసినావు జయపతిరావు దగ్గర పనిచేసావు ఎంఎస్ఆర్ దగ్గర పనిచేశారు తర్వాత పొన్నం ప్రభాకర్ దగ్గర పనిచేసినావు అక్కడి నుంచి వెళ్ళి పొన్నం ప్రభాకర్ ఎప్పుడైతే ఓడిపోయిందో అక్కడి నుంచి వెళ్ళి గతం దన్న పోయి నువ్వు బీఆర్ఎస్లో పనిచేసినావు బీఆర్ఎస్లో పోయి మేయర్ అయినావు మేయర్ అయిన తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాక వినోద్ కుమార్ అక్కడ మోసం చేసినావు మోసం చేసి అక్కడి నుంచి మళ్ళీ ఏం చేసినావు నువ్వు భారతీయ జనతా పార్టీలో కలిసినావు ఇప్పుడు బండి సంజయ్ గారిని ఏం చేస్తానో మీరు బాగా ఆలోచించండి బండి సంజయ్ గారు దయచేసి ఇతను అని అని చేసేది ఒకటి చెప్పేది ఒకటి కాబట్టి బాగా ఆలోచించండి నాపై నా మీద ఆరోపణలు చేసేదంటే నీ నేను నిరూపిస్తా నువ్వు కనుక పెళ్లిపేట దగ్గర ఉన్నటువంటి హనుమంతుని గుడిగా తడి బట్టలతో నేను ఒక్క పైస సంపాదించుకోలేదు నా జీవితంలో నేనే కష్టార్జితం నువ్వు తడి బట్టలతోటి హనుమాన్ గుడికి రా నేను కూడా తడిబుట్టలతోటి అంతా హనుమాన్ కాడ పాదాలతో పాదాల మీద ప్రమాణం చేసి మాట్లాడుకుందాం నుంచి నుంచైనా నువ్వు నా మీద కనుక చేసేది ఉంటే నువ్వు రాజకీయాలతోటి రాజకీయ వృత్తి అనే దానితోటి నువ్వు ఎదిగినావు కానీ నేను రాజకీయం కాదు నేను ఒక ఆఫీసర్గా పనిచేసి నా కష్టార్జితంతో చేసిన నీకు అన్నీ తెలుసు నేను ఎంత ఫైర్ అవుతున్నాను నేను ఎవరితోటి శిష్యకం చేసినావు మీకు తెలుసు ఇవన్నీ మీరు జాగ్రత్తగా ఉండండి నీది నువ్వు చేసుకోవాలి నాది నేను చేసుకుంటాను ఎవరు ఎవరు గెలుస్తారు మంచితరం గెలుస్తుంది అవినీతి గెలుతుంది నీకు ఇంతకంట నేను నీ గడిలకు ఎంతమంది రానిచ్చినావు ఈరోజు అందరినీ బయట బయటనే ఉంచినావు ఆఫీస్కి రాపో అన్నావు అయినా వాళ్ళు భరించి నువ్వు మేయర్ కాబట్టి మాకు ఏదో పనులు అవుతుందని ఆఫీస్ కాడికి వచ్చి అంటే మేము బలహీనం కాబట్టి వెనుకబడిన తదితరులు కాబట్టి లోపల దొరలెక్కుంటావు బయటకు వచ్చి నువ్వు నాలుగతో మాట్లాడుకుంటా నేను ఇంత ఆత్మీయత నేను ఇది చేస్తాను అది చేస్తాను అన్నటువంటి కళ్ళు కబుర్లు చెప్తూ ఇలా ఎలా తీస్తున్నావు నన్ను ఏమైనా గెలికేది ఉంటే మాత్రం నాగర ఆర్టీ అయితే ఇంతది ఐదు ఐదు పేపర్లు ఉన్నాయి ఒక్క ఒక్కరు తీసేది ఉంటే చదిమంటావు నువ్వు జాగ్రత్తగా ఉంటావు ఎందుకనికన్నా నేను లోక్ సత్తా ఎన్ శ్రీనివాస్ గారి శిష్యుని లోక్సత్త ఏం శ్రీనివాస్ గారు ఎలా ఉంటారో మీకు తెలుసు నేను ఎవరు భయపడను ఒకటే ఒకటేసారి భయపడతాను చావర్తా అంటే భయపడతా కానీ ఇది చిన్న చిన్న వాటికి అస్సలు భయపడను ఇది మరి నేను హెచ్చరిస్తాను ఏం చెప్తాను కదా నన్ను లేపిననుకో నేను లేపుతా నీకు సస్పెండ్ కో సస్పెండ్స్ తెలియదు నన్ను పెద్ద అల్ల తీసుకొచ్చి మా కలెక్టర్ గారు రికమెండ్ చేసి మంత్రి గారు మళ్ళీ పెద్ద పెళ్లికి ఎందుకు పోస్టింగ్ ఇచ్చాలో ఆలోచించుకో ఇవన్నీ నీకు టెక్నికల్ తెలియనప్పుడు పుస్త పుస్తపై మీటింగ్లు పెట్టి ఆరోపణలు చేస్తే నేను ప్రత్యాపరోపణ చేస్తాను అన్నీ ఉన్నాయి నీ అన్నీ ఏమేం చేసినా చైర్మన్ చేసిన అన్ని నాకు నిన్ననే ఒక ఆర్టీఐ మిత్రుడు తీసుకొచ్చి కాయిదాలు అన్నీ ఇచ్చిపోయాడు ఒకవేళ నువ్వు నన్ను ఏమైనా ఉంటే నేను మళ్ళాగే నేను ఆర్టీఐ తీసుకొచ్చి వీళ్ళందరినీ కంటారు రోజు ఒక మీటింగ్ పెడితే నేను గెలవన్నా గెలవకపోన్నా అది ప్రజలు చూసుకుంటాను నన్ను బట్ నీ వెంబడి అనుకో మొత్తం నాకు రాజకీయ జీవితం లేకుని పరుగుగా నేను నాశనం చంపుతా జాగ్రత్త డాక్టర్ రాజన్న డిప్యూటీ డైరెక్టర్ రిటైర్డ్